నన్ను తృణీకరించి, నన్ను రాజుగా తృణీకరించి, నన్ను భర్తగా తృణీకరించి, నన్ను కాపరి నాకు దూరమయ్యాడో, సంబంధాన్ని కోల్పోయాడో, దేన్నైతే చచ్చిన స్థితి అని నేను పిలుస్తున్నానో, మువత్తువా మౌత్ అన్నటువంటి మాటను ఉపయోగించానో, మీరు చస్తూ చస్తారా అని చెప్పినా కానీ వినలేదో, ఆ పాపపు బంధకాల నుంచి విడిపించటానికి ఎన్నుకున్నటువంటి అబ్రహాము మరియు ఆయన కుమారులైనటువంటి ఇస్సాకు యాకోబులు మరియు వారి యొక్క కుమారులైనటువంటి ఇశ్రాయేలు, మిమ్మల్ని నా రాజ్యముగాను నేను పరిపాలించు, నేను కాపరిగా ఉండు, నేను భర్తగా ఉండు, నేను ప్రియుడుగా ఉండు, నేను తండ్రిగా ఉండు రాజ్యముగా కుటుంబముగా చేసుకున్నాను అని మిమ్మల్ని పిలిస్తే, మీరు కూడా మొదటి సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం ప్రకారం మాకు ఈ లోక మర్యాద ప్రకారం రాజు కావాలి, నువ్వు వద్దు అని మమ్మల్ని తృణీకరించారు, నన్ను తృణీకరించారు. సమూయేలుతో ప్రభు అన్నాడు, వారు తృణీకరించుచున్నది నిన్ను కాదు నన్ను. అరే బాబు, మీరు ఈ లోక మర్యాదను ఎన్నుకుంటున్నారు, ఈ లోక మర్యాదలో ఉండే రాజు మీ పిల్లల చేత రొట్టెలొత్తిస్తాడరా, నీతో నీ పిల్లల చేత వాళ్ళు వాడి రథాల ముందు కొందరు వెనకలు కొందరు పరిగెట్టేలా చేస్తాడరా, సెంట్లు పూయటానికి మీ ఆడపిల్లలను వాడుకుంటాడరా. ఆయన మీరు అర్థం చేసుకోండి, నేను మీకు తండ్రిని, నేను మీకు రాజును, నేను మీకు ప్రియుణ్ణి, నేను మీకు కాపరిని, నేను మీకు దేవుణ్ణి అని చెప్పి మీరు నన్ను తృణీకరించిన కారణాన్ని ఎక్కడికి వెళ్తారన్నాడు?
రాజు దగ్గర.
చెరలోనికి వెళ్తారు, చెరలోనికి వెళ్తారు అన్నాడు.
అవును.
ఆ చెరలోనికి వెళ్ళే సమయంలో వెళ్ళడానికి ముందుగా దావీదును తన సింహాసనమందు కూర్చుండబెట్టి 2వ అధ్యాయం కీర్తనల గ్రంథంలో ఏమని చెప్పాడు? అన్యజనులు ఏలా అల్లరి చేయుచున్నారు కదా, నా రాజు తన సింహాసనం మందు ఆయన నేను I have already established him, నా రాజ్యం నేను ఎస్టాబ్లిష్ చేశాను, మీరెందుకురా బాబు మీకు అర్థం కాకుండా ఊరికి మీరు మాట్లాడుకుంటున్నారు, మీ దగ్గర ఏదో ఉందనుకుంటున్నారు మీరు.
అల్లరి చేతి. అవును. yes.
కానీ నేను చెప్పేది ఏంటి, నేను ఈ ప్రపంచములను తిరిగి నా కుటుంబముగా, నా రాజ్యముగా, నా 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 గొర్రెలుగా చేసుకుంటాను. చేసుకునే క్రమంలో నా నా సింహాసనమును సీయోను కొండ మీద నేను స్థాపిస్తాను. అదే కదా 2వ అధ్యాయం కీర్తనల గ్రంథం, అదే కదా మెస్సియా యొక్క ప్రవచనము. మెస్సియా వచ్చి చేసేది అదే కదా, వేరేదేమైనా చేస్తున్నాడా? నీవు నా కుమారుడు, నేడు నిన్ను కనియున్నాను, నన్ను అడుగు జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూమిని దిగంతముల వరకు. ఇది the problem is this. వీళ్ళ సమస్య ఏంటంటే వీళ్ళు ఎంతసేపు చచ్చిపోయి పరలోకం వెళ్ళాలి. నేనేమంటున్నాను, అది ఉందిరా బాబు, అది ఎలాగూ ఉంది, భూమిని దాని దిగంతములను దేవుని రాజ్యముగా మార్చటము సువార్త. దానికోసమనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన సింహాసనము కరెక్ట్, దేవుని రాజ్యము, పరలోక రాజ్యం అనగా దేవుని రాజ్యమే, వేరేదేమన్నా ఉందా?
పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అంటూ మొదలు పెట్టాడు. దేవుని రాజ్యం.
దేవుని రాజ్యమును గురించినటువంటి ప్రకటనే అనగా దేవుని రాజ్యములో రాజెవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు ప్రభువు. ఆయన రాజ్యము స్థాపించబడింది, స్థాపించబడుతూ ఉంది. నువ్వు నేను చేయాల్సిన పని అదే. సంపూర్ణముగా స్థాపించబడుతుంది ఆయన తిరిగి వచ్చినప్పుడు. ఆ క్రమంలోనే మీరు ఇప్పుడు ఏ విధముగా అయితే మీ ద్వారా నేను ప్రపంచములను తిరిగి నా కుటుంబముగా చేయాలనుకున్నానో, మీరే నన్ను విడిచిపెట్టి ఆదాము ఏ విధంగా అయితే నాకు దూరం అయ్యాడో, అనగా ఈ సకల మనుషులు ఏ విధంగా అయితే నాకు దూరం అయ్యారో, మీరు సొల్యూషన్ గా ఏర్పరచుకున్న మీరు కూడా దూరం అయ్యారు. కానీ మీలో నుండే ఒకడొస్తాడు, మీలో నుండే ఒకడొస్తాడు. మీలో నుండే వచ్చినటువంటి ఆ ఒకడు ఈ ప్రపంచములను ఏలతాడు. ఈ ప్రపంచములలో నా రాజ్య భారము ఆయన భుజముల మీద ఉంటుంది. ఆయన భుజముల మీద నా రాజ్య భారం ఉండును. యెషయా గ్రంథం ఎక్కడుంది అది? ఇదంతా తెలియని విషయమా? వీళ్ళు ఎన్నిసార్లు చెప్పింటారు వీటి గురించి సువార్తల్లో?
అవును అవును.
వీళ్ళకి ఎంతసేపు చచ్చిపోయి పరలోకం పోదామా అనుకుని మనం మాట్లాడుతున్నారా ఏంటి? దేవుని రాజ్యం మర్చిపోయారా? దేవుని రాజ్య స్థాపన వద్దా? దేవుని రాజ్య విస్తరణ వద్దా? అది కాదా సువార్త? నా రాజ్యమును ఏలు ఆయన భుజముల మీద రాజ్యభారమును ఆరవచనం చాలా స్పష్టంగా ఉంది కదా.
అవును.
ఏలయనగా మనకు ఒక శిశువు పుట్టిన మన కుమారుడు అనుగ్రహించడు, ఆయన భుజము మీద రాజ్యభారమును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని. అధిపతి, ఈ అధిపతి వచ్చి ఏలతాడు. ఈ మాట చెప్పడం కోసమే యెషయా గ్రంథంలో 52వ అధ్యాయంలో ఈ మాటనే, ఈ యెషయా గ్రంథంలో ఉన్నటువంటి 9వ అధ్యాయాన్ని రాసినటువంటి యెషయాయే 9వ అధ్యాయం ఎప్పుడు రాయబడింది? ఇంకా చెరలోనికి పోవడానికి ముందు రాయబడింది.
అవును.
39వ అధ్యాయం వరకు చెరలోనికి ఇంకా వెళ్ళలేదు. 40వ అధ్యాయం నుంచి చెరలో ఉన్న వారికి యెషయా యొక్క శిష్యులు రాస్తున్నారు. యెషయా యొక్క శిష్యులు, యెషయా యొక్క అనుచరులు రాసేటటువంటి, పూర్తి చేస్తున్నటువంటి గ్రంథం అది.
రైట్.
దానికి యెషయా గ్రంథం అని పేరు పెట్టుకున్నాం తర్వాత మనం.
అదే అదే. ఓకే.
ఈ చరిత్ర ఉండదు మనకు, చరిత్ర తెలుసుకోం మనం, చరిత్రలో ఉన్న ఆధారాలు తెలుసుకోం మనం.
అవును. చరిత్ర.
మనం ఏం తెలుసుకుంటాం అని అంటే, ఈడే ఉంది, ఈడ సియోన్ ఉంది, చూసావా వాడు దొరికాడు. ఏంటి దొరికేది? మీకు అర్థమవుతుందా అసలు? బైబిల్ ఎప్పుడన్నా కరెక్ట్ చదివారా మీరు? ఇలా చదవాలి బైబిల్ను. ఒక హిస్టారికల్ కాంటెక్స్ట్ ఉంటుంది, ఆ హిస్టారికల్ కాంటెక్స్ట్ లోనే అర్థం చేసుకోవాలి. ఇక్కడున్న హిస్టారికల్ కాంటెక్స్ట్ ఏంటి? రాజు లేని ప్రజలు, తండ్రి లేనటువంటి ప్రజలు, కాపరి లేనటువంటి ప్రజలు, భర్త లేనటువంటి ప్రజలు, దేవుడిని కోల్పోయినటువంటి ప్రజలు. ఈ 5 రకాల వీటన్నిటినీ కలిపి ఒక దేవుడిగా, ఒక రాజుగా, ఒక ప్రభువుగా, ఒక తండ్రిగా, ఒక ప్రియుడిగా, ఒక భర్తగా మన మధ్యకు వచ్చినటువంటి, తన భుజముల మీద రాజ్యభారం ఉంచుకున్నటువంటి సియోనులో నా రాజు రాజ్యమేలుతున్నాడు, ఇక నువ్వు భయపడద్దు అని సియోనుకి ఇచ్చినటువంటి వాగ్దానం ఇది.
రైట్.
ఆ వాగ్దానానుసారంగానే వారిని చెరలో నుండి బయటికి తీసుకుని రావటం. దానియేలు గ్రంథంలో అదే ప్రవచన.
అలాగే ఈ ప్రవచనం రాబోయే మెస్సియా ద్వారా, అంటే భూమి మీదకి రాబోయే మెస్సియా ద్వారా కలిగే రక్షణను కూడా సూచిస్తుంది. ఈ ఏడో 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 వచనం అదే.
అబ్సల్యూట్లీ. ఏంటా రక్షణ? దాన్నే నేను మాట్లాడుతున్నాను. ఏంటా రక్షణ? మార్కు సువార్త చూడండి, మార్కు సువార్త చూడండి. ఏంటి ఆయన రాజ్యం వెళ్తున్నా? ఇది నేను ప్రకటిస్తున్నానా, యేసు ప్రభు ప్రకటిస్తున్నాడా? పోనీ అది చూడండి. నేనేమన్నా కొత్త వీళ్ళు అదే బైబిల్ చదవకుండా అయ్యగారులు చెప్పేది నెత్తిన పెట్టుకుంటే వచ్చే సమస్య ఇది. ఏమని ప్రకటిస్తున్నాడు యేసు ప్రభు? ప్రకటించిన సువార్త ఏంటండి మార్కు సువార్తలో చెప్పండి. యోహాను చెరపట్టబడిన తర్వాత 14వ వచనం మొదటి అధ్యాయం, యేసు కాలము సంపూర్ణమైన దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
అవును. తర్వాత ఎస్. రైట్.
దేవుని రాజ్యము, రాజు లేని రాజ్యం ఉంటదా? దేవుని రాజ్యము 2వ అధ్యాయములో ఇంతకుముందు మన అన్ని జనులే అల్లరి చేయుచున్నారు అని మనం ఏ రాజ్యములో భూ దిగంతములను నీకు రాజ్యముగా ఇస్తాను అని ఏదైతే దేవుడు ప్రకటించాడో, ఆల్రెడీ ప్రకటించేశాడో, 61వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో ఆయన ప్రభువు యొక్క హితవత్సరమును ప్రకటించడం కోసం నన్ను పంపించాడు అని యేసుక్రీస్తుని గురించి ఏదైతే చెప్పారో అదే ప్రకటిస్తున్నాడు ఆయన.
ఉండదు కదా. లుక్. అవును.
ఏందా హితవత్సరం? Now I have become the king of this world. There is something that happened in this world. ఈ ప్రపంచంలో ఏదో జరిగింది. ఏం జరిగింది? విశ్వమానవుడైనటువంటి, మానవులకు నాయకుడైనటువంటి, నిజమైన మానవుడైనటువంటి, నిజమైన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు యొక్క జననం జరిగిపోయింది. ఆయన మన పాపములను బట్టి మన దోషములను బట్టి వాటిని పరిహరించటం కోసం నిజమైన మార్గమును ఆయనే మార్గముగా ఏర్పరచటం కోసం దాన్నే రక్షణ అన్నారు. రక్షణ అంటే ఎక్కడికో పరలోక, దాన్ని ఏమంటారు, కొత్త ప్లానెట్కి వెళ్ళిపోతామని కాదు. రక్షణ అని అంటే ఈ లోక మర్యాద నుంచి విడిపించబడి దేవుని రాజ్య మర్యాదలోనికి రావటం, దాన్నే మారు మనస్సు అని అంటారు. ఏముంది ఇక్కడ? కాలము సంపూర్ణమైన దేవుని రాజ్యము సమీపించినది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి. ఇంతకు ఈయన చనిపోయి తిరిగి లేవక ముందే సువార్త ఎట్లా చెప్తున్నాడు మరి యేసుక్రీస్తు ప్రభు?
అంటే సువార్త అనగానే క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానాలు ఒక్కటే అనేది వారి భావం అనుకుంటున్నానేమో, నేను అనుకుంటున్నాను అలాగే.
I absolutely rejected. నేను దాన్ని రిజెక్ట్ చేస్తున్నాను. సువార్త అంటే 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్లో ఉన్నట్టు అకార్డింగ్ టు the scriptures. ప్రభు అయిన యేసుక్రీస్తు లూకా సువార్తలో ఏమని చెప్తున్నాడు? లేకపోతే ఎంఐ మార్గంలో ఆయనతో పాటు వచ్చిన శిష్యులకు ఏం చెప్తున్నాడు? ఆయన మోషే మొదలుకుని ధర్మశాస్త్రములో ఉన్నటువంటి అన్నిటినీ విప్పి వారికి క్రీస్తు శ్రమల గుండా వెళ్ళాలని, ఆ శ్రమల నుంచి జయించి తిరిగి ఆయన రాజుగా తన రాజ్యమును స్థాపించాలని వారికి చెప్పినప్పుడు వాళ్ళ గుండెలు మండాయి. It is not about the story of Jesus Christ by ఆయన పుట్టి బ్రతికి చనిపోయి తిరిగి లేవటం సువార్త అని అనుకుంటే They have mark సువార్త అన్న పుస్తకంలో ఉండేది మాత్రమే సువార్త అని వీళ్ళు నమ్ముతున్నారు. లేకపోతే మత్తయి సువార్త అనే పుస్తకంలో ఉండేదే సువార్త అని వీళ్ళు నమ్ముతున్నారు. That is not how it is. మత్తయి సువార్త అయినా, మార్కు సువార్త అయినా, యోహాను సువార్త అయినా, ఏ సువార్త అయినా ఏం చెప్తుందంటే అకార్డింగ్ టు the scriptures అని చెప్తుంది. ఏంటి ఆ స్క్రిప్చర్స్? అకార్డింగ్ లేఖనముల ప్రకారము. ఏంటి ఏ లేఖనములు? నాకు ముందున్నటువంటి పాత నిబంధన యావత్తులో ఉన్నటువంటి దేవుడు ప్రకటించినటువంటి, God has declared that I'm going to establish my kingdom. నా రాజ్యాన్ని నేను స్థాపించబోతున్నాను. యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు, స్థాపించాడు. ఈ లోక మర్యాద, ఈ లోక పాలకుడు, ఈ లోక నాథుడు అయినటువంటి వాడిని సిలువలో చితక్కొట్టాడు. చితక్కొట్టి ఆ విజేయుడై తిరిగి లేచాడు. He is the king now. ఆయన రాజు ఇప్పుడు. ఆ రాజు మార్గములోనికి రమ్మని పిలవటమే సువార్త. ఆ రాజు మార్గంలోనికి ఆ రాజు మార్గములోనికి రావటం అంటే పాప క్షమాపణ. ఎలా పాప క్షమాపణ? ఏంటి పాపం అంటే? ఇంత పోని పాపం అంటే ఏంటి? సుట్టా బీడా బీడి సిగరెట్ తాగాను, నేను హస్తప్రయోగం చేసుకున్నాను, ఇదా? ఇది మాత్రమేనా? దాని వెనక ఏమైనా ఉందా? నేను ఇద్దరు భార్యలు చేసుకున్నాను, 10 మందిని చేసుకున్నాను, ఇంకొక ఇద్దరిని అక్కడ పెట్టుకున్నాను, ఇది మాత్రమేనా? దీని వెనకున్న అసలు కారణం ఏమిటి? మనం ఇంతకుముందు చర్చించుకున్నాం. రిజెక్టింగ్ గాడ్, దేవుణ్ణి, ఆయన మార్గములను, ఆయన మనకు తండ్రిగా, రాజుగా, కాపరిగా, భర్తగా, ప్రియుడిగా రిజెక్ట్ చేయటం, దాన్నే పాపం అంటారు. దాని యొక్క పర్యవసానమే ఈ మారల్ డిగ్రడేషన్, దాని యొక్క పర్యవసానమే ఈ నైతిక పతనం, దాని యొక్క పర్యవసానమే ఈ కల్టులు, దాని యొక్క పర్యవసానమే దేవుణ్ణి విసర్జించిన కారణం చేతనే మనం ఇలా తయారవుతున్నాం. కానీ మనము దేవుణ్ణి తిరిగి వెతికి పట్టుకోలేము, కానీ ఆయనే వెతికి పట్టుకుంటున్నాడు మనల్ని. అలా పట్టుకోవటానికి ఆయన వచ్చాడు రా బాబు, ఆయన రాజ్యం వచ్చింది, నీ రాజ్యం వచ్చునుగాక అన్న ప్రార్థన నేర్పించినటువంటి ప్రభువు నేను చచ్చిపోయి పరలోకం పోదునుగాక అని నేర్పించలేదే. నేను పోనీ నేనేమైనా పరలోకం లేదంటున్నానా? No, when we die we definitely go to the presence of God. దేవుని యొక్క సన్నిధికే వెళ్తాం, దాన్నే పరలోకం అంటారు. కానీ ఏంటి గాస్పెల్?
అన్నా, మీరు మాట్లాడే మాటల్లో నుంచే నా ప్రశ్నకు ఒకటి యాడ్ చేస్తాను, కంటిన్యూ చేద్దరు కానీ.
గాస్పెల్ is ప్రపంచం మొత్తాన్ని అడగండి.
ఏమన్నారంటే, రాజు ఏలుచున్నాడు అని చెప్పడమే సువార్త అయితే, నీ రాజ్యం వచ్చుగాక అని ప్రార్థన చేయడం ఎందుకు అని ప్రశ్నించారు.
అదే కదా నేనన్న సందర్భానికి వీళ్ళు అడుగుతున్న ప్రశ్నకు దాన్ని బట్టి అర్థం ఏమవుతుంది అని అంటే, వీళ్ళ ఫార్మాట్ డిఫరెంట్, క్రైస్తవ ఫార్మాట్ కాదు ఇది.
ఇది కొత్త ఫార్మాట్ ఏదో వేసుకున్నారు వీళ్ళు. నీ రాజ్యం వచ్చునుగాక అని ప్రభువు ప్రకటిస్తున్నాడు అని అంటే ఒక రాజుగా ఆయన ఇంకా ఈ లోక
అంటే ప్రార్థన ఎందుకు చేయమన్నాడు అన్నది వాళ్ళు.
ఆయన రాజ్యం రావటం కోసం. మనకు రక్షణ వచ్చేసింది, వస్తూ ఉంది, రాబోతుంది. రాజ్యం వచ్చేసింది, వస్తూ ఉంది, రాబోతుంది. మనం రక్షించబడ్డాం, రక్షింపబడుతూ ఉన్నాం, రక్షింపబడతాం. ఇవన్నీ త్రికాలములను ఎన్కంపాస్ చేసుకునేటటువంటి ఐడియాస్. ఇవన్నీ ఈ ఐడియాస్ అన్ని కూడా ఇంతే. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, తీర్చబడుతూ ఉన్నాం, ఒకానొక రోజు సంపూర్ణ నీతిమంతులుగా మారతాం. మనం ఆల్రెడీ దేవుని రాజ్య పౌరులం, ప్రస్తుతానికి పౌరసత్వంలో కొనసాగుతున్నాం, సంపూర్ణముగా ఆయన రాజ్యములోనికి ప్రవేశిస్తాం. ఇవి త్రికాలములను అర్థం చేసుకునే ఎన్కంపాస్ చేసేటటువంటి స్టేట్మెంట్స్. అవి త్రికాలములకు రాజు అయినటువంటి, త్రికాలములకు దేవుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువుకున్నటువంటి నజరియా. మనకున్నటువంటి నజరియా ఏమిటి అని అంటే, నేను ఈ రోజు రేపు అవతల అన్నటువంటి ఈ సమయ పాబంది, సమయానికి ఉన్నటువంటి ఆ స్థిమిత లేకపోతే సీమిత ఆలోచనల్లోనే నేను ఆలోచిస్తున్నాను. ఆయన ఏమంటున్నాడు? నీ రాజ్యం వచ్చును గాక అని మీరు ప్రార్థన చేయండి. అదే యేసు ప్రభు దేవుని రాజ్యం మీ నడుమ ఉంది అని అంటున్నాడు. ఆల్రెడీ వచ్చేసింది అంటున్నాడు. The kingdom of God is already there. Kingdom of God is in you, మీ యందు అనగా మీ నడుమ ఉంది అని అంటున్నాడు. అదే యేసు ప్రభు నేను వచ్చినప్పుడు నా రాజ్యములో అని అంటున్నాడు.
ప్రభు అంటేనే రాజు కదా.
కరెక్ట్. సో పరలోకమందున్న మా తండ్రి, నీ రాజ్యము వచ్చునుగాక అన్నదే మా కోరిక. ఆ రాజ్యమును ఈ భూమి మీద సకల సృష్టిని తిరిగి సమీకరించి యేసుక్రీస్తునందు దేవునికి ఒకానొక సమయంలో మానవుడు దేవుణ్ణి రిజెక్ట్ చేయక ముందు ఎలాంటి సంబంధంలో ఉండేదో అలాంటి సంబంధంలోనికి తీసుకొని రావటానికి 100కి 100% మానవుడైనటువంటి యేసుక్రీస్తు వచ్చేశాడు. 100కి 100% దేవుడైనటువంటి యేసుక్రీస్తు తన రాజ్యాన్ని స్థాపించేశాడు అని చెప్పటమే కదా సువార్త. రండి ఇప్పుడు ఆ మార్గంలోనికి రండి అని పిలవటం కదా సువార్త. మరి ఏంటి, ఏం తప్పు చెప్పాను నేను? Question me on that.
okay.
I'm ready, I'm willing to. నా తప్పుంటే నేను నన్ను క్షమించండి అని అడగడానికి కూడా నేను రెడీ కదా. పోనీ నేను చదివిన ఆ వచనంలో ఏమైనా సువార్త అన్నది లేదా? నేను సొంతంగా నా మనసులో నుంచి పెట్టానా? కాదే, చాలా స్పష్టంగా ఉంది అక్కడ. ఇంతకంటే స్పష్టంగా దేవుడు ఎలా రాయగలుగుతాడో నాకు కూడా అర్థం కావట్లేదు. ఏమని చెప్తున్నాడు? సువార్త ప్రకటించుచు. యేసు ప్రభు పుట్టలేదు, యేసు ప్రభు బ్రతకలేదు, యేసు ప్రభు మరణించలేదు, యేసు ప్రభు తిరిగి లేదు, కానీ సువార్త ప్రకటిస్తున్నారు. ఎవరు ప్రకటిస్తున్నారు? ఏ సువార్త ప్రకటిస్తున్నారు? ఎవరికి ప్రకటిస్తున్నారు? చెరలో ఉన్న వారికి రాబోయే క్రీస్తు మరియు దేవుడే తిరిగి తన రాజ్యమును స్థాపించబోయే సువార్తను ప్రకటిస్తున్నారు. ఆ ప్రకటన సంపూర్ణం ఎక్కడైంది? యేసు క్రీస్తునందు అయ్యింది. సువార్తను ప్రకటించుచు, సమాధానమును చాటించుచు, సువర్తమానమును ప్రకటించుచు, రక్షణ సమాచారమును ప్రచురించు వారి పాదములు కామ నీ దేవుడు ఏలుచున్నాడు అని సియోనుతో. ఏ సియోను? ఇప్పుడు సియోను ఎక్కడ ఉంది? యెరూషలేములో సియోను కొండ పైన. సియోను కొండ అన్నది దేవుని యొక్క సింహాసనమును సూచించేది. సియోను కొండ అన్నది దేవుని యొక్క ఆలయమును సూచించేది. దేవుని యొక్క ఆలయం అనగా కోల్పోయినటువంటి సంబంధాన్ని తిరిగి మానవుడు దేవునితో కనబరుచుకోవటానికి తన్ను తాను పరిశుద్ధపరచుకొని అతి పరిశుద్ధ స్థలములోనికి ఒక యాజక రూపంలో ఆయన సన్నిధికి వెళ్ళేటటువంటి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని దేవుడు ఇప్పుడు ప్రపంచము యావత్తుకు ఇస్తున్నాడు. ఇది కేవలము ఒక జాతికి కాదు, కేవలము ఇశ్రాయేలుకు కాదు, కేవలము యూదులకు కాదు, సర్వ ప్రపంచమును ఆయన తిరిగి తన కుటుంబముగా మార్చుకోబోతున్నాడు. ఆ రాజు వచ్చేశాడు అని చెప్పటమే కదా సువార్త. ఆ రాజు వచ్చేశాడు, ఇప్పుడు వచ్చేశాడు. ఆయన తన మార్గములను స్థాపించేశాడు. The ways of the Lord, దేవుని యొక్క మార్గములు. మీ మార్గములు నా మార్గములు కావు, కాబట్టి మీ మార్గాలను ఏంటి, మన మార్గములను విడిచి ఆయన వైపుకు అబౌట్ టర్న్ అని కొట్టటమే కదా రిపెంటెన్స్ అంటే. మారు మనసు అంటే. మారు మనసు అంటే ఏంటి? ఇప్పుడు ఏడవాలా వీళ్ళ మాదిరి మనం కూర్చుని అదే మారు మనసా? నో.
ఓకే.
మన మార్గములను విడిచి ఆయన వైపుకు తిరిగినప్పుడు ఏడుస్తాం. మన మార్గములను విడిచి ఆయన వైపుకు తిరిగినప్పుడు దుఃఖపడతాం, అయ్యో నేను ఇంత బాధ పెట్టానే నిన్ను అని. కానీ రిలీజియస్ కానటేషన్ ఇది కేవలము మత ప్రాతిపదికన చెప్పినటువంటి మాటనా? నో. సంపూర్ణమైనటువంటి మానవుడికి తన జీవితంలో ఉన్న అన్ని యాంగిల్స్, అన్ని కోణాలలో రావలసినటువంటి మార్పు, ఆ మార్పును గురించి, దేవుని యొక్క మార్గములను గురించి, ఆయన పాలనలో వచ్చేటటువంటి సుభిక్షత గురించి, ఆయన పాలనలో వచ్చేటటువంటి ట్రాన్స్ఫర్మేషన్ అనగా దాన్ని ఏమంటారు, రూపాంతరము. ఏం రూపాంతరము? ఈ గుడ్ న్యూస్ ఏంటి ఇంతకు ఈ సువార్త అనంటే, God is doing what he has already promised. లేఖనానుసారముగా ఆయన ఏదైతే ప్రామిస్ చేశాడో అది ఇప్పుడు ఆయన చేస్తున్నాడు అకార్డింగ్ టు the scriptures. ఏం చేశాడు ఆయన? ఆయన సిలువలో తన ప్రజలను తనకు దూరం చేస్తున్నటువంటి అపవాదిని మరియు అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహములను జయించి తన వాటి తలకాయ చిత్తకొట్టి పైకి లేచాడు. ఇప్పుడు he is king now. Now the world is no more the same. Now the world is changing. ఇప్పుడు ప్రపంచమును మారుస్తున్నాడు. నువ్వు నేను దాంట్లో agents. We are agents of that మార్పు. ఆ మార్పుకు మనం ఏజెంట్స్. మన కారణంగా ప్రపంచం మొత్తానికి దేవునితో తిరిగి సంబంధం. ప్రపంచం దీనిని ఏమంటారు, దాన్ని ఏమంటారు, అది సమాధానపరచు పరిచర్య అని పిలుస్తారు. పౌలు అదేగా అంటున్నాడు, సమాధానపరచు. ఏం సమాధానపరచాలి? దేవునితో ప్రజలను సమాధానపరచాలి, దేవునితో సృష్టిని సమాధానపరచాలి, దేవునితో సంబంధములను సమాధానపరచాలి, దేవునితో సిస్టమ్స్ ను సమాధానపరచాలి. రాజకీయంలోకి ఎలా ఎంటర్ అయ్యారండి? ఈ మాత్రం తెలియకుండా నాకు అర్థం కాదు.
మతం చెప్పే చెప్పండి చెప్పండి.
అన్న అన్న మీరు కంటిన్యూ చేద్దరు కానీ నేను ఇందులో మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను. అసలు సువార్త అంటే ఏమిటి? నరకపాత్రులైన మానవ సమూహాన్ని మీరు అగ్నిగుండం నుంచి తప్పించుకోవాలంటే క్రీస్తు రక్తములో కడగబడాలి. ఆయన మనుషుల పాపముల నిమిత్తం సిలువపై రక్తం కార్చాడు అన్నదే కదా సువార్త. ఇది చెప్తేనే కదా రాజ్యంలో చేర్చబడతారు. మరి అలా అది చెప్పకుండా నీ రాజు ఏలుచున్నాడని చెప్తే అది సువార్త ఎలాగవుద్ది అన్నది వారి ఉద్దేశం. మీరేమంటారు?
నేను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రక్షణ టీవీలో ఏదైతే ఉందో that is not the comprehensive statement of gospel. అది మాత్రమే గాస్పెల్ కు డెఫినిషన్ నేను ఎక్కడ చెప్పలేదే, నేను చెప్పలేదే ఎక్కడ అది.
రైట్, ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను.
నేను సువార్తను ప్రకటించినటువంటి వీడియోలు లేవా? నేను సువార్త అంటే ఏంటో చేసినటువంటి టీచింగ్ లేదా? కొన్ని వందల వీడియోలు ఉన్నాయి కదా బయట, అవి కనబడలేదా? అవే కదా యాక్చువల్ గా ఇక్కడ ఒక టెలివిజన్ లో జరుగుతున్నటువంటి డిస్కషన్ లో 2 నిమిషాలు, 3 నిమిషాలు, 5 నిమిషాలు ఒక మనిషికి ఉంటది.
అవును.
అంతలో ఎంత చెప్పగలమో అంతే చెబుతాము. ఇప్పుడు నేను మీకు ఏదైతే వివరిస్తున్నానో అది మొత్తం చెప్పగలిగానా? No, there are hundreds of dimensions already that I did not touch at all. నేను ఇంకా మీకు టచ్ చేయనటువంటి కొన్ని వందల డైమెన్షన్స్ అందులో ఉంటాయి, కోణాలు అందులో ఉంటాయి.
ఓకే ఓకే.
అది కానీ the core
అంటే మీరు చెప్పింది మాత్రమే సువార్త. క్రీస్తు రక్తములో రక్షణ అంటే యేసుక్రీస్తు మీ పాపముల నిమిత్తం రక్తం చిందించాడు, మీరు చీకటిలో నుంచి వెలుగులోనికి రావాలి, అది సువార్త కాదని మీరు అనలేదు. కానీ ఇది మాత్రమే సువార్త అని మీరు ఫుల్ స్టాప్ పెట్టలేదు. అది కూడా సువార్తలో అది కూడా ఒక భాగం.
అది ఓకే బ్రదర్, కానీ ఇది ఆలోచించండి. నేను యేసుక్రీస్తు రక్తంలో కడగబడద్దండి అని చెప్పానా?
లేదు.
నేను మీరు చీకటి విడిచిపెట్టి వెలుగులోకి రావద్దు అని చెప్పానా? అది సువార్త కాదని చెప్పానా? నేనేమని చెప్తున్నాను? ఏంటి యేసుక్రీస్తు రక్తంలో కడగబడడం అంటే అని చెప్తున్నాను. ఏంటి పాప క్షమాపణ అంటే అని చెప్తున్నాను. పాపం అంటే ఏంటి అని చెప్తున్నాను. మీరు పాపం అంటే మోరలిస్టిక్ గా దాన్ని ఆపుతున్నారు.
ఓకే.
నేను పాపం అంటే దేవుణ్ణి రిజెక్ట్ చేయడం అని గురించి మాట్లాడుతున్నాను. నేను I'm talking in a much different altitude altogether.
Okay.
మీరు మతం బోధిస్తున్నారు, నేను మానవత్వమును, దేవుడు మరియు మనిషికి ఉన్న సంబంధాన్ని నేను మాట్లాడుతున్నాను. మీరు మతంలో వచ్చే ఒక ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతున్నారు. నేను ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అని ఒప్పుకుంటూనే అక్కడితో ఆగకండి, there is lot more అని చెప్తున్నాను. నేను ఎక్కడా దాన్ని ఇది చేయట్లేదు. నేను దేనితో కంటెంట్ చేస్తున్నాను, దేన్ని ఒప్పుకోవట్లేదు అని అంటే, మీ ఉద్దేశంలో వేదాలు చూపించి ఇదిగో ఇది ఇక్కడ వెలుగుంది, ఈ వెలుగుకు రండి అని అంటే నేను ఒప్పుకోను అని చెప్తున్నాను. నేను చెప్పేది అది కదా.
నేను అక్కడికి వస్తున్నాను.
పురాణాలు చూపించి ఇది ఇక్కడ రక్తం ఉంది, ఇక్కడ కడుక్కోండి అంటారేంటి, అక్కడ ఏం రక్తం లేదని చెప్తున్నాను.
అక్కడ రక్తము లేదు, నీళ్లు లేవు, ఏం లేవు.
ఓకే, అయితే మీ మాట కొనసాగింపుకు ప్రశ్న. ఇప్పుడు దేవునితో సంధి చేసుకోవాలంటే అన్య సమాజాన్ని మీరు నమ్ముతున్న దేవీ దేవతలు ఎవరూ రక్షించలేరు, కేవలం యేసే రక్షణ అని చెప్పాలి కదా, యేసే రక్షణ అని చెప్పాలి కదా. ఆ యేసుక్రీస్తు మీరు నమ్మిన గ్రంథాల్లో ఉన్నాడు, ఆ యేసును నమ్మండి, దేవీ దేవతలు కాదు, యేసే. ఎవరైతే నేను చూపిస్తున్నానో, ఎవరైతే ప్రస్తావించారో ఆ యేసునే మేము ప్రకటిస్తున్నాము కదా, దాని ద్వారా రక్షణ వస్తుంది కదా, కాదంటారా అని అంటున్నారు.
ఎవరు కాదన్నారు? ఇదే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. లేని సమస్యను ఒకటి క్రియేట్ చేసి ఆ సమస్యకు మేము సమాధానం చెప్పి చూసారా అవతలోని మేము గెలిచామని చెప్పే పద్ధతి ఇది. ఇది ఒక లాజికల్ ఫ్యాలసీ. నేను చెప్పని దాన్ని చెప్పానని వాళ్ళు ఊహించుకుని దానికి వాళ్లే సమాధానం చెప్పుకుని ఓ అయిపోయింది అని చెప్పుకోవడం. నేను అలా చెప్పలేదు కదా ఎప్పుడు. నేనేమని చెప్తున్నాను, చాలా సరళంగా చెప్తున్నాను. అరే బాబు, మీ దేవీ దేవతలు కరెక్టా కాదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పౌలు ప్రకటించినటువంటి సువార్త ఏమిటి? కైసర్ అగస్టస్ దేవుని కుమారుడిగా ప్రకటించుకున్నాడు. క్షమించండి, కైసర్ తిబేరియస్ దేవుని కుమారుడిగా ప్రకటించుకున్నాడు. కైసర్ అగస్టస్ దేవునిగా ప్రకటించుకున్నాడు.
ఓకే.
ఆ కాయిన్ ను చూపించి యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, ఇది కైసర్ అగస్టస్ యొక్క ఆలోచన రా బాబు, ఇది వాడికే ఇచ్చేసేయి, కానీ నువ్వు దేవుని యొక్క స్వరూపంలో ఉన్నావు. We are talking about a different image అని మాట్లాడుతూ ఆయన అదే దాన్ని కొనసాగిస్తూ పౌలు ఎవరితో కంటెంట్ చేశాడు? సీసర్ను, కైసరును కలవడం కోసం ఆయన రోమా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడం కోసం నానా తిప్పలు పడలేదా? ఎందుకు? The only reason is ఆ రోజుల్లో ఉన్నటువంటి అతి ప్రధానమైనటువంటి మతం, అతి ప్రధానమైనటువంటి పాపులర్ మతం, ఎక్కడ చూసినా విగ్రహాలు, ఎక్కడ చూసినా కానీ గొప్ప గొప్ప విగ్రహాలు చూపించినటువంటి కల్ట్. ఏం కల్ట్ అది? కైసర్ కల్ట్ అని పిలుస్తారు దాన్ని. ఇది హిస్టరీ, ఇది మనకు అర్థం కాదు, ఎందుకంటే మనము కేవలము ఒక ఇజంలో ఆగిపోయాం. బయటకు వచ్చి చూస్తే హిస్టరీ కనిపిస్తుంది. కైసర్ తిబేరియస్ దేవుని కుమారుడు కాదు, కైసర్ అగస్టస్ దేవుడు కాదు, యేసు క్రీస్తు దేవుని కుమారుడు, సొటీరియోన్ అన్న అంటే ఆయన రక్షకుడు, కైసర్ తిబేరియస్ రక్షకుడు కాదు అని చెప్పడం కోసం మాట్లాడినటువంటి మాట, ఉపయోగించినటువంటి పదం రక్షణ, రక్షకుడు అన్న పదం. కైసర్ అగస్టస్ థియాన్ కాదు, పరలోకమందున్న మా తండ్రి అని మా ప్రభువు బోధించాడు, ఆయన థియాస్ అని చెప్పటం కోసం మాట్లాడింది సువార్త, ఆ ప్రకటన. సో మీ దేవీ దేవతలు నిజమైన వాళ్ళు కాదు అని చెప్పడం కోసం కృష్ణుడు, కృష్ణతత్వం యేసుక్రీస్తులో ఉంది అని చెప్పాలా? I don't understand that. అంటే మీ దేవుడు, మీ దేవీ దేవతలు మిమ్మల్ని రక్షించలేరు అని అంటే రామతత్వం యేసుక్రీస్తులో ఉంది అని చెప్పాలా?
ఎట్లా, ఏం లాజిక్ ప్రకారం మీరు మాట్లాడుతున్నారు? ఏ లాజిక్? పోనీ నాకు అర్థం కాలేదు, పోనీ మీకు అర్థం ఏంటో చెప్పండి విజయ్ కుమార్ గారు, నేను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాను.
అన్నా,
గంగమ్మ ఎలా పరిశుద్ధాత్మ, గంగమ్మ పరిశుద్ధాత్మ ఎలా అవుతుందో నాకు కొంచెం చెప్పండి.
నేను మిమ్మల్ని ప్రశ్నించడానికి మాత్రమే ఉన్నాను, మీరు నన్ను ప్రశ్నించకండి. మిమ్మల్ని ప్రశ్నించడానికి
గంగమ్మ పరిశుద్ధాత్మ ఎలా అవుతుందో చెప్పండి మాకు. జటాజూటముల యందు గంగమ్మను ఆయన నిర్బంధించినట్లుగా పరిశుద్ధాత్ముని తీసుకుని వచ్చి ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చాడు అని చెప్తే, ఇందులో మీ దేవి దేవతలు రక్షించలేరు, యేసుక్రీస్తు రక్షిస్తాడు అనేది ఎక్కడ కనిపిస్తుంది? అందుకనే చిన్నజీయర్ స్వామి గారు ఆ వాళ్ళతో జరిగిన చర్చల్లో అన్నాడు కదా, ఇంకేముంది మీ చర్చిల్లో మా విగ్రహాలను తీసుకుని పెట్టి వెళ్ళండి, అందరూ మొక్కుకుంటారు అనలేదా? ప్రజలకు అదే అర్థమవుతుంది సార్.
ఓకే,
అదే అర్థమవుతుంది, అదే అర్థమవుతోంది, చూసి నవ్వుకుంటున్నారు. అది మీకు అర్థం కావట్లేదు, అందుకనే మేము విభేదిస్తున్నాం.
Okay, right. రోమాపత్రిక 12వ అధ్యాయంలో మీ మనస్సు మారి రూపాంతరం పొందాలి అనేది ఆల్రెడీ మారు మనసు పొంది బాప్తీసం పొందిన విశ్వాసులకి చెప్పాడు. రక్షణే పొందకుండా చీకట్లో ఉన్న వారికి కాదు కదా. కాబట్టి వారికి ఆ వేదాల్లో లేకపోతే వారి గ్రంథాల్లో ఉన్నాడని
నేను ఇంతకు ముందే చెప్పాను నేను మీకు, రక్షణ అన్నది వన్ ఫైన్ ఈవినింగ్ ఎవరో వాక్య పరిచర్య చేసినప్పుడు కళ్ళనీళ్లు పెట్టుకుని,
అంటే ఇది విశ్వాసులకు చెప్పాడు, వారికి వారు స్వీకరించరు కదా ఇది చెప్తే అని.
నేను అక్కడికే వస్తున్నా, నేను అక్కడికే వస్తున్నా.
ఓకే.
విశ్వాసులు అంటే వాళ్ళు అన్న రక్షణ, విశ్వాసులు, వీటిని కొంచెం కరెక్ట్ గా అర్థం చేసుకోవాలి కదా. రక్షణ అన్నది టక్కని జరిగిపోయేది కాదు.
ఓకే.
రక్షణ అన్నది ఒక చోట మొదలవుతుంది, ఒక క్షణం మొదలవుతుంది. ఆ క్షణం నువ్వు ప్రభువుకు కమిట్ చేసుకున్నావు, కానీ రక్షింపబడుతూ ఉంటావు. సంపూర్ణముగా నువ్వు ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు సంపూర్ణంగా రక్షింపబడతావు.
రైట్.
ఇది బైబిల్ చెప్పేటటువంటి సిద్ధాంతం. ఇదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో కనిపిస్తుంది. మొదట మీరు ఏమయ్యారు, మీరు how you are adopted into his family, how you are justified, now how you are sanctified. ఏ విధంగా నువ్వు రక్షణలో కొనసాగుతూ నేను పరిశుద్ధీకరించుకుంటున్నావు, పరిశుద్ధపరచబడుతున్నావు. ఆ రూపాంతరము చెందటం అనేది రక్షణలో భాగం. Transformation of your mind. ఈ లోకంలో ఉన్న సిస్టమ్స్ ప్రకారంగా నువ్వు పనిచేస్తావా, దేవుని సిస్టమ్ ప్రకారం పనిచేస్తావా? ఈ లోకంలో ఉన్న సిస్టమ్ చెప్తోంది నువ్వు పెళ్లి చేసుకోవటానికి ఇన్ని లక్షలు తీసుకోవచ్చు అని. దేవుని సిస్టమ్ చెప్తా ఉంది the other person is in the image of God అని. నువ్వు దేని చేత పరిపాలించబడుతున్నావు? ఈ లోకంలో ఉన్న సిస్టమ్ చెప్తా ఉంది నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలి అంటే అవతలి వాడిని తొక్కైనా సరే ముందుకెళ్ళాలి. దేవుని సిస్టమ్ చెప్తా ఉంది ఒక మంచి సమరయుడు లాగా గాయపడిన వాడు అక్కడ నీకు కనిపిస్తుంది, వాడిని కట్టు కట్టి తీసుకెళ్లి ఇల్లులో పెట్టి వాడికి కావాల్సినటువంటిది కూడా చూసుకోగలిగితే నువ్వు దేవుని రాజ్యానికి వారసుడు అని చెప్తోంది. ఈ లోక మర్యాద ఏం చెప్తోంది? నువ్వు అవతల వాళ్ళను పాలించాలి అని అంటే నువ్వు పెత్తనం చేయాలి. కానీ దేవుని రాజ్య మర్యాద ఏం చెప్తోంది? సాత్వికులు ధన్యులు, వారు భూమిని స్వతంత్రించుకుంటారని చెప్తోంది.
There are two opposite systems in the world. A system ద్వారా నువ్వు పరిపాలించబడుతున్నావు? హనుమంతుడి సిస్టమా, కృష్ణతత్వ సిస్టమా, రామతత్వ సిస్టమా? నేను కావాలని చెప్పట్లేదు. ప్రతి విగ్రహము వెనుక ఒక సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
ప్రతి విగ్రహం వెనుక ఒక డాక్ట్రిన్ ఉంటుంది. రాముడి వెనుక వాళ్ళు కట్టినటువంటి ఒక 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 డాక్ట్రిన్ ఉంది. ఏంటా డాక్ట్రిన్?
ఒక తత్వం ఉంది. ఒక తత్వం.
ఒక తత్వం, right. That is exactly what I'm questioning. నేను ప్రశ్నించేది అదే. నువ్వు ఆ తత్వాన్ని తీసుకొని వచ్చి ఈ తత్వం ఆ తత్వం ఒకటేంటే ఎట్లా? మనసు మారి రూపాంతరము చెందటం అంటే ఒక తత్వమును విడిచి ఇంకొక తత్వములోనికి దినదిన ప్రవర్తమానముగా ఎదగటం. రాత్రికి రాత్రి మనం అవ్వకపోవచ్చు. నేను ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుని నమ్మిన వెంటనే నేను సంపూర్ణంగా మారిపోతానా? ఎవరు మారరు. బొట్టు పెట్టుకునేవాడు పెట్టుకుంటూనే ఉంటాడు, బారిని కొట్టేవాడు కొడుతూనే ఉంటాడు, ఉంపుడు గత్తులు పెట్టుకుని పెట్టుకుంటూనే ఉంటాడు, మెల్లిమెల్లిగా తాగుతూనే ఉంటాడు.
తాగేవాడు తాగుతూ ఉంటాడు.
మెల్లిమెల్లిగా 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 వాక్యము, దేవుని యొక్క పర్స్పెక్టివ్, వాక్యము యొక్క ఈ సిస్టమ్, వాక్యము యొక్క ఈ నడవడిక, వాక్యము యొక్క పద్ధతి, వాక్యము నేర్పేటటువంటి ఆయన పరిపాలనలో, ఆయన రాజ్యములో నువ్వు పౌరుడిగా ఉండాలంటే నీకు ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉండగా ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తూ ఉంటే ఆయన మనం ఎదుగుతాం. దీన్నే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ మైండ్ అని అంటారు. మన శరీరములు ఇప్పుడు విత్తబడతాయి. ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ బాడీ, మనము నూతన శరీరముతో బయటకు వస్తాం. రామా, అది సువార్త కాదా? మన పోనీ వీళ్ళు చెప్పే సువార్తలో రిజరక్షన్ ఎక్కడ చెప్పండి. సరే, నేను చెయ్యి ఎత్తాను, పరలోకం పోతాను, ఆ తర్వాత ఏంటి? ఏది రిజరక్షన్? ఏది?
రైట్.
ఏం చెప్తున్నావు నువ్వు?